ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు భగవద్గీత పారాయణం చేస్తున్నాను. ఈరోజు భగవద్గీత పంచమ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది శ్లోకములు చదువుతున్నాను. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రసన్ షన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్నున్మేషన్ నిమీషన్నపి ఇంద్రియానింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ఈ శ్లోకములు, ఈ ఎనిమిది తొమ్మిది శ్లోకములకు భావం ఏంటంటే, కృష్ణ చైతన్యవంతుడు శుద్ధ స్థితి ఎందున్నందున కర్త, కర్మ, సన్నివేశము, ప్రయత్నము, అదృష్టములను ఐదు విధములైన కారణములపై ఆధారపడి ఉన్న ఎట్టి కర్మలతోనూ అతడు సంబంధము కలిగి ఉండదు. అతడు శ్రీకృష్ణ భగవానుని దివ్యమైన భక్తియుక్త సేన యందు నెలకొని యుండుటయే అందుకు కారణము. తన దేహముతోడను ఇంద్రియములతోడను వర్తించు వర్తించుచున్నట్లు కనపడినను అతడు ఆధ్యాత్మిక కలాపమైన తన వాస్తవ స్వరూప స్థితిని గూర్చి సదా ఎరిగియుండును. భౌతిక భావనలలో ఇంద్రియములు ఇంద్రియ భోగము కొరకై నెలకొని ఉండగా కృష్ణ చైతన్యం చైతన్యమునందు అవి శ్రీకృష్ణుని ఇంద్రియ ప్రీతి కొరకై వినియోగింపబడును. కనుకనే శ్రీకృష్ణ చైతన్యవంతుడు ఇంద్రియ కర్మలలో నెలకొనినట్లు కనిపించినను అతడు ఎల్లవేళలా యుక్తుడై ఉండును. జ్ఞానేంద్రియములు చూచు చూచుట మరియు వినుట వంటి కాల్ కార్యకలాపాలు జ్ఞాన సముపార్జన కొరకు కాగా, నడచుట, మాట్లాడుట, విసర్జించుట వంటి కర్మేంద్రియములు కర్మ కోసమై ఉద్దేశింపబడినవి. కృష్ణ చైతన్యవంతుడు అట్టి ఇంద్రియ కర్మలచే ఎన్నడూ ప్రభావితుడు కాడు. అతడు భగవానుని నిత్యదాసుడని గ్రహించియుండుటచే భగవానుడు సేవను తప్ప అన్యకార్యములను చేయకూడదు అని ఈ శ్లోకం యొక్క భావములు. ఈ రెండు శ్లోకాల యొక్క భావము ఈ విధముగా ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలు వినండి, చూడండి, చదవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై శ్రీకృష్ణ.